హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు వచ్చిన వ్లాగ్ చేస్తున్నానండి. వ్లాగ్లో ఒక మంచి రెసిపీ చేస్తున్నాను అనమాట. వినాయక చవితి వస్తుంది కదండి. వినాయక చవితికి గుడి దగ్గర ప్రసాదం ఏ ఫ్లేవర్తో ఉంటుందో సేమ్ అదే విధంగా ఆవ పెట్టిన పులిహోర ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఆవ పెట్టిన పులిహోర ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, ఇందులో ఏం వేయాలి, ఏం వేయకూడదు, ఇది కంప్లీట్గా చూపిస్తున్నానండి. ఇంకెందుకు మరి లేటు, వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు చిన్న వ్లాగ్ చేస్తున్నాను అనమాట. అందులో ఇదిగోండి, నేను మార్నింగ్ ఫోర్కి లేచానండి. ఫోర్ దగ్గర నుంచి నేను ఏమేం పనులు చేసుకున్నాను అనేది అన్నీ తీయట్లేదు, కానీ కొన్ని మాత్రమే మీకు చూపించదలుచుకున్నాను. ఇదిగోండి, నేను వాకిట్లో వేసిన ముగ్గు అనమాట. అలాగే ముగ్గు అయిపోయిన తర్వాత బయట అంతా క్లీన్ చేసిన తర్వాత నేను లోపలికి వచ్చి లోపల కూడా క్లీన్ చేసేసుకుని, ఇదిగోండి నేను తలార స్నానం చేసి వచ్చి రెడీ అవుతున్నాను అనమాట. ఫస్ట్ స్నానం చేసిన వచ్చిన వెంటనే కుంకుమ బొట్టు పెట్టేసుకుంటానండి. ఇలా బొట్టు పెట్టుకుంటే నాకు చాలా ఇష్టం అనమాట. కుంకుమ అనేది లేడీస్కి అంటే ఆడవాళ్ళకి మంచి అలంకరణే కాదండి, ముత్తైదువులకి ఈ కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల నిండుగా కనిపిస్తారనమాట. మా వారికి చాలా ఇష్టం ఇలా ఉదయాన్నే స్నానం చేసి మంచిగా రెడీ అయ్యి కుంకుమ బొట్టు పెట్టుకుంటేనే. అలాగే అయిపోయిన తర్వాత నేను కిచెన్లోకి వెళ్ళానండి. మొత్తం పనులన్నీ చేసుకునేసరికి నాకు ఇంచుమించు సెవెన్ అయిందనమాట టైము. ఇప్పుడు కొంచెం వాటర్ తాగుతానండి. వాటర్ ఎక్కువ తాగుతామన్నమాట మేము ఉదయం పూట. ఒక లీటర్ పైనే తాగుతానండి నేను. ఈవినింగ్ వరకు ఇంకా చాలా నీళ్ళు తాగుతామండి. ఉదయం మాత్రం లీటర్ నీళ్ళు తాగేస్తాము మా వారు నేనును. ఇదిగోండి, నీళ్ళు తాగిన తర్వాత ఇక పొయ్యి దగ్గరికి వచ్చి పొయ్యి కూడా శుభ్రంగా నీళ్ళు చిలకరించి తడిబట్ట పెట్టి తుడిచేస్తానండి. తుడిచేసిన తర్వాత ఇలాగ పసుపు కుంకుమ బొట్లు పెట్టేస్తానమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి నిండుదనం అనేది వస్తుందండి. ఇంట్లోని మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ఒక చక్కని వైబ్రేషన్ వస్తుంది అనమాట ఇంట్లో లేడీస్ ఈ విధంగా చేయడం వల్ల మగవాళ్ళకి కూడా చాలా మంచిదండి. ఇదిగోండి, నేను కిచెన్లోకి వచ్చి ఫస్ట్ పాలు పొయ్యి మీద పెట్టేస్తున్నానండి. ఎందుకంటే మా వారు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి పాలు కాగున్నాయి అనుకోండి, ఆయన ముసలి తింటారనమాట. మళ్ళీ లేట్ అయిందంటే ఆయన ఆకలి అయిపోతుందని గొడవ చేస్తారు. అందు గురించి పాలు పెట్టేశానండి. ఇక దీపారాధన చేసుకోవడం కోసం పూజ గదిలోకి వచ్చేసానండి. పూజ గదిలోకి వచ్చి నేను మొత్తం దేవుడి గది అంతా మంచిగా అలంకరించుకుని, ఈ రెండు పువ్వులు కూడా మా చెట్టుకు పూసిన మల్లెపూలండి, ఫస్ట్ పూసినవి అనమాట. అందుకని దేవుడి దగ్గర పెట్టాను. ఇక దీపారాధన చేసిన తర్వాత ఇదిగోండి ధూపం వేస్తున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకి మనసుకి చాలా హాయిగా ఉంటుందండి. ఎటువంటి సమస్యలు లేకుండా ఇంటిల్లిపాది అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేసి కోరుకుంటూ ఉంటాను నేను ఎప్పుడూను.
ఇదిగోండి పూజ అయిపోయిన తర్వాత ఇక కిచెన్లోకి వచ్చేసానండి. కిచెన్లోకి వచ్చి పులిహోర చేయడం కోసం ఇక బియ్యం కడిగేసి రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నానండి. ఈరోజు లంచ్లోకి ఏం చేస్తున్నానంటే ముద్దపప్పు చేస్తున్నానండి. ముద్దపప్పు చారు, గోరుచిక్కుడుకాయ కొబ్బరి ఫ్రై అనమాట. అలాగే పులిహోర ఒకటి. ఓకేనండి. ఈ అన్ని రెసిపీలు నేను కంప్లీట్గా ఏమీ చూపించను, ఒక్క పులిహోర మాత్రమే, ఆవు పెట్టిన పులిహోర మాత్రమే ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇదిగోండి పులిహోర చేయడం కోసం నేను రైస్ కడిగేసాను. కడిగేసిన తర్వాత రైస్ కుక్కర్లో వేసి ఇక వండేస్తున్నానండి. అన్నం అయ్యే లోపల మిగిలిన పోపు దినుసులన్నీ కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి రైస్ పెట్టేసి రైస్ కుక్కర్ ఆన్ చేసేసానండి. ఏం చేస్తున్నారండి?
మూసి కలుపుకుంటున్నాను. నువ్వు నువ్వు పూజలో ఉన్నావు కదా, ఇంకా నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకని నేనే కలిపేసుకుంటాను.
కలిపేసుకోండి. కొన్ని కొన్ని పనులు చేసుకోవాలి మనం కూడా.
చేసుకో,
నేను వేస్తాను.
నేనే వేసుకుంటాను. నువ్వు కూడా కొంత నువ్వు కూడా చేస్తున్న పాపం ఈ కలిపేసుకుంటున్నాడు అని మనకి వచ్చేసావు. హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష, మా వారు. ఈవేళ ఈయన న్యాచురల్గా వచ్చేసారు వీడియోలోకి బన్నీతోటి. ఓకే అండి, ఈరోజు చిన్న బ్లాగ్ చేస్తున్నానండి. మార్నింగ్ నుంచి మాకు లంచ్ అయ్యే వరకు చిన్న బ్లాగ్ అనమాట. అదేంటంటే ఫస్ట్ నేను బయట క్లీన్ చేసుకునే దగ్గర నుంచి పూజ, అలాగే వంటగదిలోకి వచ్చానమాట. ఇప్పుడు నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే ఆవపెట్టిన పులిహోర చేస్తానండి. ఆవపెట్టిన పులిహోర అంటే చాలా బాగుంటుంది, అంటే చాలా రుచిగా ఉంటుంది. టెంపుల్లో ఏ విధంగా చేస్తారో అదే విధంగా ఉంటుంది అనమాట. అదే ఫ్లేవర్ వచ్చేలాగా ఈరోజు మీకు ఆవపెట్టిన పులిహోర చేసి చూపించిపోతున్నాను. ఓకేనండి. నెక్స్ట్ వినాయక చవితి కూడా వచ్చేస్తుంది కదా. వినాయక చవితికి ప్రతి ఒక్కళ్ళు కూడా వినాయకుడికి ఇష్టమైన నైవేద్యాలన్నీ చేసి పెడతారు. అలాగే పులిహోర ముఖ్యమైనది అనమాట. స్వీట్లు ఇవన్నీ ఉంటాయి కానీ ఆ పులిహోర కూడా చాలా ముఖ్యమైనదండి. అందుకు ఉపయోగపడేలాగా మీరు కూడా చూసి, అంటే తెలియని వాళ్ళు చూసి నేర్చుకుంటారనే ఉద్దేశంతో ఈవేళ ఆవు పెట్టిన పులిహోర చేస్తున్నాను. బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది అనమాట. చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు, పెద్ద పని ఏమి కాదు అది. ఓకేనండి. పాపం నేను ఏదో పని చేసుకుంటున్నానని మా వారు
ఇది చూసారా, అన్నీ మోస్ట్లీ ప్రోటీన్ పౌడర్ మేమే తయారు చేసుకున్నది అది.
మోస్ట్లీ అవును
ఇవన్నీ చేసి పెడతా ఉంటుంది అనమాట నా ఆరోగ్యం కోసం.
ఇదిగోండి ప్రోటీన్ పౌడర్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. చేసే విధానం చూపిస్తాను నేను.
నా ఆరోగ్యం బాగుండాలని ఇవన్నీ చేస్తూ ఉంటుందండి.
<laughs> ఇదిగోండి,
అన్నీ చేస్తేనే మరి ఆరోగ్యంగా ఉంటాము. ప్రాబ్లం ఏమేమి వేసావా? ఏమేమి వేసావా దీంట్లో?
ఇందులో ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్, ఇది <laughs> సీక్రెట్ అనమాట, చెప్పకూడదు.
బాబాయ్ మరి నేను చెప్పాలి.
ఇదిగోండి ఇదిగోండి ప్రోటీన్ పౌడర్ ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. చేసేసి ఇలా ఉంచేస్తానమాట. ఈయనకి ఒక్కొక్క స్పూను మూసీలో కలిపేస్తానండి. మూసీలో కలిపేసి ఇచ్చేసానంటే ఒక్కొక్క స్పూను ఈయనకి డైలీ ప్రోటీన్ అందుతుంది. ఇదిగోండి ఒక స్పూన్ వేస్తాను, సరిపోతుంది.
ఆరోగ్య చిట్కాలన్నీ పాటిస్తూ ఉంటారు కదా, అందుకని కొంచెం ఆరోగ్యంగానే ఉన్నాను నేను.
ఇదిగోండి మా వారికి మూస్లీ రెడీ. ఎంతో హెల్దీ అనమాట ఇది. ఇందులో నేను ఓట్స్ కూడా వేస్తానండి. ఓట్స్ అలాగే మూస్లీ, ప్రోటీన్ పౌడరు, కొంచెం అన్నీ ఇవి కారం కూడా వేసుకుంటారు. ఈయనకి కొంచెం కారం అంటే ఇష్టం, కారం కూడా వేసుకుంటారు. ఇదిగోండి
Thank you.
కొంచెం తినేయండి, నేను ఈ లోపల పనులు చేసుకుంటాను.
చేసుకో.
ఇదిగోండి ఈరోజు లంచ్లోకి ముద్దపప్పు చేస్తున్నానండి. ముద్దపప్పు అంటే మా అబ్బాయికి చాలా ఇష్టం అనమాట. ఈరోజు మా అబ్బాయి వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట, ఇంట్లోనే ఉండి చేస్తాడు కాబట్టి కొంచెం వేడివేడిగా మంచిగా వాడికి ఇష్టమైంది చేసి పెడతానండి. రోజు లంచ్లోకి లంచ్ బాక్స్లో పెట్టడానికి ఇటువంటి కర్రీస్ కొన్ని కుదరట్లేదు, చల్లారిపోతే కొన్ని బాగోవు కదండి. అందు గురించి కొన్ని వేడిగా తింటే బాగుండి మాత్రం బాబు ఇంటి దగ్గర ఉన్నప్పుడు చేసి పెడతానమాట. ఇదిగోండి ముద్దపప్పు అంటే చాలా ఇష్టపడతాడు, చక్కగా నెయ్యి వేసుకుని తింటాడనమాట. ఇదిగోండి ముద్దపప్పు క చేయటం కోసం పప్పు కడిగేస్తున్నానండి. కడిగేసి ఒక అరగంట ముందు ఇలా నానబెట్టి ఉంచేసామనుకోండి, చక్కగా నిదానంగా ఉడుకుతుంది అనమాట. నేను కుక్కర్లో పెట్టనండి ముద్దపప్పు, ఇలాగా సెపరేట్గానే వండుతాను. ఈ పప్పు కడిగేసిన తర్వాత ఇందులో కొంచెం పసుపు అలాగే ఒక స్పూను కారం కూడా వేసానండి. కొద్దిసేపు నానిన తర్వాత వేసానమాట. అలాగే ఒక ఉల్లిపాయ ఇలా చీల్చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడానండి, నేను ఇలాగ చివరలను తుంచేసి పప్పులో వేస్తున్నాను, మిగిలిన ఏమో నేను పులిహోరలో వేస్తానమాట. ఓకేనండి, అది పప్పు నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుంది, అన్నీ వేసేస్తాం కదా. ఇప్పుడు పులిహోర కోసం చింతపండు తీసుకుంటున్నానండి. ఇది గోకవరం చింతపండు అనమాట. మేము మా చిన్నాడు పడిసోళ్ళ ఇంటికి రాజమండ్రి వెళ్తామండి.
వెళ్ళినప్పుడు అక్కడి నుంచి నేను ఈ చింతపండు తెచ్చుకుంటానండి. రాజమండ్రిలో మాత్రమే దొరుకుతుంది అనమాట ఈ చింతపండు, గోకవరం చింతపండు. ఇలా పొడవుగా ఉంటుందండి. మనకి చింతకాయ చింతకాయ ఇలా పొడవుగా చక్కగా నీట్గా చేసి అమ్ముతారనమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. పులిహోరకు కానీ చేపల కూరకు కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి చింతపండు. అందు గురించి ఇది తీసి తెచ్చుకుని పెట్టుకుంటానమాట ఇంట్లోనే. ఇప్పుడు పులిహోరకి సరిపడా చింతపండు తీసానంటే హండ్రెడ్ గ్రామ్స్ తీసానమాట. తీసి ఒకసారి కొంచెం నీళ్లు పోసి పై పైన కడిగేయాలండి. పైన ఏదైనా డస్ట్ ఉంటే కనుక పోతుందనమాట. ఇంట్లో చేసుకునే ప్రతి పదార్థం కూడా ఇలా నీట్గా చాలా జాగ్రత్తగా చేసుకుంటామండి. అందుకనే ఇంట్లో చేసుకునే పదార్థాలు తినడం వల్ల మనకి హెల్త్ అనేది చాలా బాగుంటుంది. బయట మాత్రం ఈ విధంగా చేస్తారండి, చెయ్యరు కదా. నాకైతే అలా అనిపిస్తుంది. ఇప్పుడు చింతపండు కడిగి నానబెట్టి ఇలా చేస్తారండి, బయట చెయ్యరు కదా. మనం ఇంట్లో మాత్రమే ఇది సాధ్యం అన్నమాట. బయట కష్టమండి చేయటము. ఇదిగోండి చింతపండు గుజ్జంతా తీసేసాను. ఇలాగ చిక్కగా తీసుకోవాలన్నమాట. తీసి రెడీ పెట్టేశానండి. ఇప్పుడు మనకి పులిహోరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను. కరివేపాకు, పల్లీలు, జీడిపప్పు, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇదిగోండి పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు, ఇవన్నమాట మెయిన్. అలాగే ఇదిగోండి ఆవ పెట్టిన పులిహోర కదా నేను చేసేది, అందుకని ఆవ పొడి రెడీ చేసి పెట్టానండి. ఆవాలు రెండు స్పూన్లు ఆవాలు తీసుకుని అవి లైట్గా వేగించి పొడి చేశానన్నమాట. ఇప్పుడు వేడివేడి అన్నం అన్నం అయిపోయిందండి. ఇప్పుడు వేడివేడి అన్నం పళ్ళెంలో వేసుకుని ఈ అన్నం మధ్యలో ఈ ఆవు పొడి వేసేయాలి. వేసేసి మొత్తం చుట్టూ ఉన్న అన్నం అంతా కూడా ఈ పొడి మీద వేసేయాలన్నమాట. ఇలా వేసేసి అలా వదిలేయాలండి. ఇప్పుడు మనం పులిహోర పులుసు ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక నూట యాభై గ్రాముల వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు పల్లీలండి. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అన్ని వేసుకోవచ్చు. పల్లీలు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాగని ఎక్కువ వేసుకుంటే కొంచెం ప్రతి ముద్దకి కూడా పంటి కింద పడతాయి అన్నమాట. అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవి కూడా కొలత ఏమీ లేదండి. నేను కొంచెం ఎక్కువే వేస్తాను ఏదైనా సరే. పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ మనం పులిహోర తింటుంటే అక్కడక్కడ కొరుకుని తింటూ ఉంటే చక్కగా కారం కారంగా చాలా రుచిగా అనిపిస్తుంది అనమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు వేసానండి. అలాగే ఒక రెండు స్పూన్లు మినపప్పు. మీకు ఒక ముఖ్యమైన విషయం అండి, నేను ఫస్ట్ అయితే ఆవాలు వేసుకుంటారు చాలామంది, ఆవాలు వేయలేదు నేను. ఆవాలు వేస్తే మా అబ్బాయి తినడని మీరు ఫస్ట్ ఆవాలు వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ కప్పు జీడిపప్పు కూడా వేసానండి. వేసి ఇదంతా బాగా దోరగా మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలి. మాడిపోతే మాత్రం ఏదైనా సరే టేస్ట్గా ఉండదండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను పసుపు, అలాగే చిటికెడు ఇంగువ కూడా వేసి బాగా వేగించాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసిన తర్వాత చిట్టుపటమని అంటుంది కదండి, ఆ చిట్టుపటలు తగ్గిపోయిన తర్వాత అప్పుడు మనం రైస్లో వేసుకోవాలి. చిట్టుపట్లు ఉన్నంత వరకు కూడా పచ్చిదనం అనేది ఉంటుందండి కరివేపాకులోని. ఎప్పుడైతే ఆగిపోయిందో అప్పుడు ఇంకా కరివేపాకు కూడా వేగిపోయినట్టే అనమాట. ఇప్పుడు చింతపండు పులుసు వేయాలండి. చింతపండు పులుసు ఇలాగా పోపులో వేసేసి చేసుకోవడం వల్ల ఒక రకమైన మంచి టేస్ట్ వస్తుందండి. నేను చాలా వరకు నేను సెపరేట్గా చేస్తానన్నమాట. పోపు వేరేగా వేసి అన్నంలో కలిపేసిన తర్వాత తర్వాత నేను చింతపండు ఉడికిస్తాను. అలా కాకోకుండా ఇలాగా పులుసులో ఉడికించామనుకోండి ఇంకా రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు సరిపడినంత సాల్టు, చిన్న బెల్లం ముక్క వేయాలండి. ఇందులోని బెల్లం వేయటం వల్ల లైట్గా స్వీట్ దనం అనేది వస్తుంది, పులిహోరకి చాలా రుచిగా ఉంటుంది. ఓకేనండి, ఇది బాగా ఉడకాలన్నమాట. బాగా దగ్గర పడేంత వరకు, అంటే బెల్లం కరిగిపోతే ఇంక ఉడికిపోయినట్టే. ఇలా బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనం రైస్లో కలుపుకుందాం. ఇలాగా పులుసులో ఇవన్నీ ఉడకడం వల్ల ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఈ చింతపండు పులుసులో ఉడికితే మంచి కమ్మదనం అనేది వస్తుందండి. ఆ విధంగానే చేసుకోవచ్చు, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు చేసుకోవచ్చు. కాకపోతే దేవుడి ప్రసాదానికి మాత్రం ఇదే విధంగా చేస్తారండి. ఇప్పుడు ఇదంతా ఉడికిపోయిన తర్వాత తీసుకొచ్చి అన్నంలో కలిపేయాలి. మనం ఆవపిండి కూడా వేసి ఉంచాం కదండి, ఈ ఆవపిండి చక్కగా మగ్గిపోయి ఉంటుంది అనమాట ఈ అన్నంలోని. ఇప్పుడు ఈ పులుసు అంతా వేసేసి బాగా కలిపేయాలండి. మనం అన్నం చల్లారబెట్టేయాలన్నమాట. వేడివేడి అన్నంలో కలిపితే కొంచెం ముద్దయినట్టుగా అనిపిస్తుంది. అందు గురించి అన్నం చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా మొత్తం అంతా కలిపేయాలి. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గాను. మనం వేసిన పోపు దినుసులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు దేవుడికి ఫస్ట్ నైవేద్యం పెట్టేయడం కోసం ఇదిగోండి ఒక గిన్నె తీసుకుని అందులో చిన్న అరిటాకు వేసి మనం ప్రిపేర్ చేసిన ఈ పులిహోర అయితే ఈ అరిటాకు మీద పెట్టేశానండి. పెట్టేసి దేవుడికి తీసుకొచ్చి నైవేద్యం పెట్టేశాను.
ఇదిగోండి ఆవ పెట్టిన పులిహోర చేసే విధానం చూసారు కదండి, చాలా అద్భుతంగా కుదిరిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుంది అనమాట. టెంపుల్లో చేసిన టేస్ట్ అనేది వచ్చేస్తుందండి ఈ విధంగా చేసుకుంటేనే. ఇదిగోండి ఈవేళ లంచ్లోకి ముద్దపప్పు చేశాను. మా అబ్బాయికి ముద్దపప్పు అంటే బాగా ఇష్టం అనమాట. ఇదిగోండి ఇంకా తాలింపు ఏమీ అక్కర్లేదు అనమాట ఈ పప్పుకి. నేనైతే పెట్టను, తాలింపు పెట్టను. ఇదిగోండి రసం పెట్టానండి, చింతపండు రసం అనమాట. ఇదిగోండి చక్కగా అల్లం దంచేసి వేసి, అలాగే టమాటో, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా మరగబెట్టి తాలింపు వేసుకుంటే ఇప్పుడు వెదర్ కూడా చక్కగా కూల్గా ఉంది కదండి. ఈ రసం వేసుకుని తింటే జలుబు కానీ ఏదన్నా ఉన్నా కూడా ఇట్టే ఎగిరిపోతుంది అనమాట. ఇదిగోండి గోరుచిక్కుడికాయ కొబ్బరి ఫ్రై.
ఇందులోకి కాంబినేషను గోరుచిక్కుడుకాయ కొబ్బరి ఫ్రై అండి. అన్నీ కూడా చాలా బాగా కుదిరినాయి. ఓకే అండి, ఈ పదార్థాలన్నీ కూడా చాలా సింపుల్గా ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. ఇప్పుడు లెవెన్ థర్టీ అయిందండి టైము. లెవెన్ థర్టీ కల్లా నాకు ఈ వంటలన్నీ అయిపోయినాయి, పూజ కూడా అయిపోయింది, నైవేద్యం కూడా పెట్టేశానండి. ఇదిగోండి ఆ పెట్టిన పులిహోర అనమాట. వినాయక చవితి వస్తుంది కదండి, వినాయక చవితికి ప్రసాదానికి ఈ విధంగా చేసి పెడితే అందరూ ఇష్టంగా తింటారండి. మంచి సువాసన వస్తుందండి, చాలా అద్భుతమైన రుచి ఉంటుంది అనమాట ఈ విధంగా చేసుకుంటేనే. సేమ్ మీకు టెంపుల్లో ప్రసాదం పెడతారు కదా, అదే టేస్ట్ ఉంటుంది, అదే ఫ్లేవర్ ఉంటుంది అనమాట, అదే స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేస్తారని నేను వీడియో చేసి పెడుతున్నాను. వినాయక చవితి సందర్భంగా నేను చేసిన మొదటి ప్రసాదం అనమాట ఇది. ఓకేనండి, ఇంకా చాలా ప్రసాదాలు ఉన్నాయి, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనండి, ఈరోజు నా బ్లాగ్ అయితే ఈ విధంగా ఉంది. నేను మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు లెవెన్ థర్టీ అయిందండి కరెక్ట్గాను. నేను నాలుగింటికి లేచాను. నాలుగింటి నుంచి లెవెన్ థర్టీ వరకు నాకు ఇంతటితో ఈ పనులన్నీ అయినాయి. టేస్ట్ చేసి వీడియో తీయట్లేదు ఇంకా. ఓకేనండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.